హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో సగ్గుబియ్యం బెల్లంని యూస్ చేస్తూ వంటికి చలువ చేసే కమ్మని పాయసంను ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పాయసాన్ని ఏ పండగకి అయినా చేసుకొని కమ్మగా తినేయొచ్చు. ఈ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యంని తీసుకోవాలి. నేను మీడియం సైజులో ఉండే సగ్గుబియ్యంని తీసుకున్నాను. వీటిని ఒక 2-3 సార్లు బాగా నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. ఒక కప్పు నీళ్ళను పోసి కనీసం ఒక 2-3 గంటల పాటైనా బాగా నానబెట్టుకోవాలి. 3 గంటల తర్వాత సగ్గుబియ్యం అనేవి ఇలా మెత్తగా నానిపోతాయి. వీటిని మనం ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. పాయసం చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లను తీసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకుందాం. నెయ్యి వేయడం వలన సగ్గుబియ్యం అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇందులోనే మనం నానబెట్టిన సగ్గుబియ్యంని వాటర్ లేకుండా తీసేసి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అనేవి బాగా నాని ఉంటాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుంది. ఇందులోకి స్వీట్నెస్కి సరిపడా బెల్లంని తీసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు నుంచి 1.5 కప్పు వరకు బెల్లం అనేది సరిపోతుంది. నేను బెల్లంని వాటర్లోకి మరగబెట్టి కరిగించిన బెల్లంని ఫిల్టర్ చేసి తీసుకుంటున్నాను. అలా తీసుకోవడం వలన బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే సపరేట్ అయిపోతాయి. బెల్లం వాటర్ని ఇందులోకి వేసాక ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోకి ఫ్లేవర్ కోసం 2-3 ఇలాచీలను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. పాయసం అనేది ఇలా రెడీ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కన పెట్టుకోవాలి. ఇలా గరిటెతోనే కలుపుతూ ఒక 2-3 నిమిషాల పాటు బాగా చల్లార్చుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పాలు వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం చల్లారే వరకు గరిటెతో కలిపి చల్లార్చుకోవాలి. ఇలా కాస్త చల్లారాక ఇందులోకి గోరువెచ్చని పాలని ఒక్కొక్క కప్పు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి మొత్తం 4 కప్పుల వరకు పాలను తీసుకోవాలి. సరిపడినన్ని పాలు తీసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. పాయసం అనేది చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయిందో. ఇలా నేను చెప్పిన విధంగా చెప్పిన కొలతలతో చేసి చూడండి, పాయసం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అన్నింటినీ అదే కప్పుతో తీసుకున్నట్లయితే ఇలా పాయసం అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.